హనుమాన్ చాలీసా సామూహిక పారాయణానికి ప్రతి ఒక్కరూ హిందూ బంధువులందరూ రావాలని హిందూ ఉత్సవ సమితి వేములోడవారు విజ్ఞప్తి చేస్తున్నారు యాభైవ మంగళవారం హనుమాన్ చాలీసా యాభై ఒక్కసార్లు నిర్వహించే మహత్కర కార్యక్రమానికి హిందూ బంధువులు ప్రజలందరూ భక్తులందరూ హాజరై విజయవంతం చేయాలని హిందూ ఉత్సవ సమితి వారు పిలుపునిస్తున్నారు

పరిసర ప్రాంతాల భక్తులకు జై శ్రీరామ్ జయ హనుమాన్ ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కూడా అందరికీ భక్తులందరికీ శుభాకాంక్షలు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు ప్రతి మంగళవారము వీములవాడ భీమేశ్వరాలయంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ జరిగే హనుమాన్ చాలిసా కార్యక్రమంలో భాగంగా రేపు ఇరవై ఏడవ తేదీ మంగళవారం రోజున యాభై వారము సందర్భంగా భీమేశాలయంలో సాయంత్రము నాలుగు గంటలకు మొదలుకొని రాత్రి ఎనిమిది గంటల వరకు నిర్విరామంగా విరామంగా యాభై ఒక్క సార్లు హనుమాన్ చాలీసా పారాయణము పడించడం జరుగుతున్నది ఇక్కడ భక్తులు అందరూ అధికలో సంఖ్యలో పాల్గొని వేములవాడ భక్తులందరికీ తెలియజేనది ముఖ్య విషయం ఇది ఎందుకంటే వేములవాడ చరిత్రలోనే ఇంత ఘనమైనటువంటి హనుమాన్ చాలస పారాయణకు ఒక ప్రతిష్ట రావడము భీమేశ్వరాలయంలో అంత శక్తితో కూడుకున్నటువంటి ఈ యొక్క సంకల్పాన్ని భక్తులందరూ శక్తి కూడగట్టుకొని ఈ శక్తిని మీరు ప్రసాదించుకొని ఈ శక్తి రూపంగా మీరందరి హనుమాన్ చాలసా పారాయణంలో పాల్పంచుకొని ఈ యొక్క ఈ భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని హిందుత్సవ స్వామి తరఫున మరొకసారి మీ భక్తులందరినీ వేడుకోవడం జరుగుతుంది జరుగుతుంది జై శ్రీరామ్ జై హనుమాన్ జై శ్రీరామ్ ఏదైతే ఒక సంకల్పంతో ఈ వేమలవాడ పట్టణంలోని భీమేశ్వర ఆలయంలో నిర్విరామంగా అంటే మొదటి వారం నుంచి మొదలుకొని నేడు యాభై వారానికి చేరుకున్న హనుమాన్ చాలీసా పారాయణను పురస్కరించుకొని రేపటి రోజున రేపటి మంగళవారం ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజున సాయంత్రం నాలుగు గంటలకు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం యాభై వారం ఘనంగా నిర్వహించేందుకు హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మనం సంకల్పించాం దీనికి భక్తులందరికీ ఆహ్వానం తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఆహ్వానం తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ కార్యక్రమానంతరం అల్పాహార వితరణ కూడా ఉంటుందని తెలియజేస్తూ ప్రతి ఒక్క భక్తుడు ఈ కార్యక్రమానికి హాజరు కావాలి అందరూ ఆహ్వానితులేని సందర్భంగా తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరు హాజరై సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది అలా యాభై ఒక్కసార్లు మరి పారాయణ కార్యక్రమం నిర్వహించడం అంటే ఇది చాలా ఎంతో గొప్ప విషయంగా భావిస్తూ ప్రతి ఒక్కరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అంటే ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ఆహ్వానాన్ని తెలియజేస్తుంది